ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం లింగ వివక్షతను రూపుమాపడంలో కీలక పాత్ర పోషించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ముడి జనపనార కనీస మద్దతు ధరను ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలుగా కేంద్ర మంత్రివర్గం ఈరోజు నిర్ణయించింది. వికసిత్ భారత్ సంకల్పాన్ని యువత ముందుకు తీసుకువెళుతుందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. మహారాష్ట్రలోని జల్గావ్ జిల్లాలోని పచోరీ స్టేషన్ సమీపంలో ఈరోజు రైలు ప్రమాదం చోటు చేసుకుంది. Union Public Service Commission U P S C రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన నోటిఫికేషన్ను విడుదల చేసింది. వార్తల వివరాలు. బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం లింగ వివక్షతను రూపుమాపడంలో కీలక పాత్ర పోషించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమం సమాజంలో ఒక పరివర్తన తీసుకురావడమే కాకుండా అన్ని వర్గాల భాగస్వామ్యాన్ని పొందిందని ప్రధానమంత్రి అన్నారు. ఈ కార్యక్రమం ఆడపిల్లలకు విద్యతో పాటు కలలను సాకారం చేసుకోవడానికి దోహదపడిందని బేటీ బచావో బేటీ పడావో పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఆయన సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. లింగ నిష్పత్తి తక్కువగా ఉన్న జిల్లాల్లో లింగ సమానత్వం సాధించేందుకు ఈ కార్యక్రమం దోహదపడిందన్నారు. దీనిని ఒక ఉద్యమంలా స్వీకరించిన భాగస్వాములందరికీ ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఆడపిల్లల హక్కులను పరిరక్షించాలని, వారి విద్యా సాధికారతకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రధానమంత్రి కోరారు. ముడి జనపనార కనీస మద్దతు ధరను ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలుగా నిర్ణయిస్తూ కేంద్ర మంత్రివర్గం ఈరోజు నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేబినెట్ సమావేశం ఈరోజు న్యూఢిల్లీలో జరిగింది. పాత్రికేయుల సమావేశంలో మంత్రివర్గ నిర్ణయాలను కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ వివరిస్తూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మార్కెటింగ్ సీజన్కు సంబంధించి ముడి జనపనార కనీస మద్దతు ధరను ఆరు శాతం పెంచామని తెలిపారు. జనపనార క్వింటాల మద్దతు ధర ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలుగా నిర్ణయించామని, ఇది మునుపటితో పోలిస్తే మూడు వందల పదిహేను రూపాయలు ఎక్కువని వివరించారు. దీనివల్ల ఈ పరిశ్రమపై ఆధారపడిన నలభై లక్షల రైతు కుటుంబాలకు మేలు చేకూరనుందని ఆయన పేర్కొన్నారు. గతంలో నిర్ణయించిన ప్రకారం జాతీయ ఆరోగ్య మిషన్ను మరో రెండు సంవత్సరాల పాటు కొనసాగించాలని కేంద్ర మంత్రివర్గం నిర్ణయించిందని మంత్రి వెల్లడిస్తూ,
इस वर्ष दो हज़ार पच्चीस छब्बीस के सीजन के लिए रॉ जूट की एम एस पी लगभग छह प्रतिशत बढ़ाई गई है। अब वो पाँच हजार छह सौ पचास रुपए प्रति क्विंटल रहेगी, जो लागत मूल्य से लगभग सड़सठ प्रतिशत ज्यादा है। इसका लाभ पश्चिम बंगाल के हमारे किसान, वहां की हमारी जूट मिल में काम करने वाले कामगार, नॉर्थ ईस्ट में आसाम जहां जूट बनती है, उन सभी के लिए ये बहुत अहम और लाभदायक निर्णय रहेगा।
మహారాష్ట్రలోని జల్గావ్ జిల్లాలోని పచోరి స్టేషన్ సమీపంలో రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో సుమారు పన్నెండు మంది మృతి చెందారని, నలభై మందికి పైగా గాయపడ్డారని అధికారులు వెల్లడించారు. పుష్పక్ ఎక్స్ప్రెస్ రైలు నుంచి దిగిన పలువురు ప్రయాణికులు పట్టాలు దాటుతున్న క్రమంలో వారిని కర్ణాటక ఎక్స్ప్రెస్ ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అత్యంత ప్రతిభ కలిగి ఉన్న భారతదేశ యువత ప్రజాస్వామ్యంలో కీలక పాత్ర పోషిస్తున్నారని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో Indian Institute of Democratic Leadership ఎనిమిదవ బ్యాచ్ విద్యార్థులతో ఉపరాష్ట్రపతి మాట్లాడుతూ, వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా భారత్ ప్రపంచానికి స్ఫూర్తిదాయకమని, గత దశాబ్దంలో ఆర్థిక పురోగమనం, మౌలిక సదుపాయాల వృద్ధి, గ్యాస్ కనెక్షన్, విద్యుత్, రహదారుల అనుసంధానం, ఆరోగ్య విద్యా కేంద్రాలు సృష్టించబడ్డాయని పేర్కొన్నారు. యువత రాజకీయాల్లోకి రావాలని, రెండు వేల నలభై ఏడులో వికసిత్ భారత్ సంకల్పాన్ని యువత ముందుకు తీసుకువెళ్తుందని ఉపరాష్ట్రపతి పేర్కొంటూ,
sixty-five percent of our population is below thirty-five years of age, fifty percent being below twenty-five years of age, which means in abstract political terms, we have human resource that can deliver. Political involvement becomes quintessential. If we do not have people knowledgeable about politics, keen to be part of policy evolution, the country will not be having the kind of quantum jump it needs to have or attain Viksit Bharat status at two thousand forty-seven.
Union Public Service Commission U P S C రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పోస్టులకు ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టులకు ఈ నెల ఇరవై రెండు నుంచి ఫిబ్రవరి పదకొండవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించనుంది. అభ్యర్థులు ఇరవై ఒకటి నుంచి ముప్పై రెండు సంవత్సరాల మధ్య వయోపరిమితి కలిగి ఉండి ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ లేదా తత్సమాన కోర్సులో ఉత్తీర్ణత కలిగి ఉండాలి. యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష మే ఇరవై ఐదున జరగనుంది. ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్లో నూట యాభై పోస్టులకు యూపీఎస్సీ మరో నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పరీక్షకు కూడా ఫిబ్రవరి పదకొండవ తేదీ నుండి దరఖాస్తులు స్వీకరించనుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న mahakumbh మేళాకు ప్రపంచ నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు. ఈ కుంభమేళాకు సంబంధించిన అంతరిక్ష ఛాయాచిత్రాలను ఇస్రో ఈరోజు విడుదల చేసింది. అక్కడ మౌలిక సదుపాయాల కల్పన, తాత్కాలికంగా నిర్మించిన టెంట్ హౌసులు, తేలియాడే వంతెనల ఏర్పాటుతో గత కొద్ది నెలలకు ఇప్పటికీ మధ్య తేడా స్పష్టమవుతోంది. నలభై ఐదు రోజుల పాటు సాగే ఈ కుంభమేళా ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు సుమారు రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం సమకూరనుందని వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. అలాగే పన్నెండు లక్షల మందికి తాత్కాలిక ఉపాధి కూడా లభిస్తుందని తెలిపాయి. కేంద్ర రైల్వే శాఖ మంత్రి Ashwini Vaishnaw Swiss federal railway ప్రతినిధి బృందంతో ఈరోజు దావోస్లో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో భాగంగా భద్రతా సాంకేతికతలు, నిర్వహణ పద్ధతులపై చర్చించారు. అనంతరం స్విట్జర్లాండ్లోని సెయింట్ మార్గరెథన్లో ఉన్న రైల్వే కోచ్ తయారీ కర్మాగారాన్ని అశ్విని వైష్ణవ్ సందర్శించారు. దేశంలో పెరుగుతున్న స్ట్రోక్ కేసులను నివారించేందుకు చర్యలు చేపడుతున్నామని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ కార్యదర్శి పుణ్యసలీల శ్రీవాస్తవ్ తెలిపారు. ఈరోజు న్యూఢిల్లీలో ఏర్పాటు చేసిన నేషనల్ స్ట్రోక్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, ప్రస్తుతం దేశవ్యాప్తంగా దాదాపు ఐదు వందల స్ట్రోక్ యూనిట్లు పనిచేస్తున్నాయని, వీటిని మరింత విస్తరించేందుకు కృషి చేస్తున్నామన్నారు. సకాలంలో గుర్తిస్తే స్ట్రోక్ సమస్యను నివారించవచ్చని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం దశాబ్ద కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పదవ వార్షికోత్సవ వేడుకలను నిర్వహిస్తోంది. న్యూఢిల్లీలో జరిగిన ఈ కార్యక్రమంలో సాయుధ బలగాలు, పారామిలిటరీ బలగాలు, ఢిల్లీ పోలీసులు, విద్యార్థినులు, అంగన్వాడీ కార్యకర్తలు, మహిళా అధికారులు పాల్గొన్నారని మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆడపిల్లల రక్షణ, విద్యా సాధికారత కోసం ఒక దశాబ్దం పాటు బేటీ బచావో బేటీ పడావో పథకం అవిశ్రాంత ప్రయత్నాలు చేసిందని పేర్కొంది. ఈ వేడుకలు మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం వరకు కొనసాగుతాయని ఆ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. తుర్కియేలోని బోల్ ప్రావిన్స్లో ఒక హోటల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మరణించిన వారి సంఖ్య డెబ్బై ఆరుకు చేరుకుంది. నిన్న జరిగిన ఈ అగ్ని ప్రమాదంలో యాభై ఒక మందికి పైగా గాయపడ్డారు. ఈ ప్రమాదంపై టర్కిష్ న్యాయమంత్రి ఇల్మాజ్ టుంక్ విచారణకు ఆదేశించారు. విచారణలో భాగంగా హోటల్ యజమానితో సహా ఇప్పటి వరకు తొమ్మిది మందిని అదుపులోకి తీసుకున్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు స్వల్ప లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరికి ఐదు వందల అరవై ఆరు పాయింట్ల లాభంతో డెబ్బై ఆరు వేల నాలుగు వందల నాలుగు వద్ద ముగిసింది. నిఫ్టీ నూట ముప్పై పాయింట్ల లాభంతో ఇరవై మూడు వేల నూట యాభై ఐదు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మార్కు విలువ ఇరవై ఐదు పైసలు బలపడి ఎనభై ఆరు పాయింట్ మూడు మూడు వద్ద ముగిసింది. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య పురుషుల టీ ట్వంటీ సిరీస్ ఈరోజు ప్రారంభమైంది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరుగుతున్న తొలి మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు పద్దెనిమిది ఓవర్లు పూర్తయ్యేసరికి ఎనిమిది వికెట్ల నష్టానికి నూట పద్దెనిమిది పరుగులు చేసింది.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బేటీ బచావో బేటీ పఢావో కార్యక్రమం లింగ వివక్షతను రూపుమాపడంలో కీలక పాత్ర పోషించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ముడి జనపనార కనీస మద్దతు ధరను ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలుగా కేంద్ర మంత్రివర్గం ఈరోజు నిర్ణయించింది. వికసిత్ భారత్ సంకల్పాన్ని యువత ముందుకు తీసుకువెళ్తుందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. మహారాష్ట్రలోని జల్గావ్ జిల్లాలోని పచోరీ స్టేషన్ సమీపంలో ఈరోజు రైలు ప్రమాదం చోటు చేసుకుంది. Union Public Service Commission U P S C రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన నోటిఫికేషన్ను ఈరోజు విడుదల చేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.